Thank you so much.
తొక్కేశారమ్మా. Local politics talent అంతా తొక్కేశారమ్మా.
ఈరోజు మనం పాండిచేరిలో ఉన్న పాండి మెరీనాకి వచ్చాం. చూస్తుంటే ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ టైప్ ఆఫ్ వైబ్ కనిపిస్తుంది, అది కూడా బీచ్ ఎదురుగా.
ఇది ఒక అమ్యూజ్మెంట్ పార్క్ టైప్లో ఉంది కొంచెం.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
అమ్యూజ్మెంట్ పార్క్ టైప్లో ఉంది కొంచెం.
ఇక్కడ చాలా రకాల ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. ఒకవేళ మీరు ఫుడ్ ఎక్స్ప్లోరర్ అయితే ఇది మీకు చాలా బెస్ట్ స్పాట్. ఇక్కడ ఉన్న ఫుడ్ని ఎక్స్ప్లోర్ చేస్తూ ఎదురుగా ఉన్న పాండి మెరీనా బీచ్ వైబ్ని ఫీల్ అవ్వచ్చు. బాగుంది. యాక్చువల్గా ఇది స్టార్ట్ చేసి ఫోర్ ఇయర్స్ పైన అయిందంట. కాకపోతే రీసెంట్ టైమ్స్లో బాగా ఫేమస్ అయింది, బాగా డెవలప్ చేశారు. ఇప్పుడు నేను ఈ పిజ్జా మెరీనాలోని ఒక పిజ్జాని ఆర్డర్ ఇవ్వడానికి వెళ్తున్నాను. లిస్ట్ చాలా పెద్దగానే ఉంది.
ఇది ఒక సౌండ్ డివైస్ అంట. పిజ్జా ఆర్డర్ చెప్పగానే ఇది ఇచ్చారు. సో ఈ డివైస్ పిజ్జా ప్రిపేర్ అవ్వగానే సౌండ్ చేస్తుందంట. అప్పుడు మనకి పిజ్జా రెడీ అయిందని చెప్పేసి మనకి నోటిఫికేషన్. ఓకే,
అమ్మ బాబాయ్,
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
చాలా బాగుంది.
చిటికలే.
ఇక్కడ టర్కిష్ ఐస్ క్రీమ్ కూడా ఉంది, ఒకసారి ట్రై చేద్దాం.
నై ఇధర్ రఖో, దేఖో my rowdyism settlement.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
Thank you thank you so much.
తొక్కేశారమ్మా. Local politics talent అంతా తొక్కేశారమ్మా.
బాగుంది ఎక్స్పీరియన్స్, చాలా బాగుంది. అమ్యూజ్మెంట్ పార్క్ అని ఎందుకన్నాను ఒక ఐడియా వచ్చి ఉంటుంది. ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ లాగా చాలా రైట్ సైడ్ రైడ్స్ కూడా ఉన్నాయి.
ఓకే, ఇక్కడ ఒక జ్యూస్ పార్లర్ కూడా ఉంది, ఏదన్నా జ్యూస్ ఆర్డర్ చేద్దాం.
ఆర్డర్ చెప్పాను ఇప్పుడు.
లైమ్ మోజిటోలో ఐస్ గడ్డలు వేసి దొబ్బాడు. ఓకే, లైమ్ మోజిటో టేస్ట్ చేశాను ఇందాకే. ఇప్పుడు మ్యాంగో లస్సీ అంట, బాగుంది. లైమ్ మోజిటో కొంచెం నిమ్మ సోడాలానే ఉంది, కానీ ఇది మాత్రం చాలా బాగుంది. యాక్చువల్గా రైడ్స్లో స్పెషాలిటీ ఏంటంటే ఇప్పుడు మ్యాక్సిమం మనకి చిన్నపిల్లల్ని అలో చేస్తారు కదా, ఇక్కడ పెద్దోళ్ళు కూడా ఎక్కొచ్చు అంట, నా ఏజ్ వాళ్ళు కూడా. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే మనకి యాక్చువల్గా ఎప్పుడు వేరే వాళ్ళ దగ్గర రిమోట్ కంట్రోల్ తోటి కంట్రోల్ చేస్తారు కదా, ఇక్కడ అలా కాదు. యాక్సిలరేషన్, మనం యాక్సిలరేట్ చేసి మనకు మనమే ఓన్గా రైడ్ చేసుకోవచ్చు. ఫైనలీ ఇక్కడ నుంచి ఇప్పుడే బయటకు వచ్చాం. ఇంకా బయటకు వస్తే మనకి ఎదురుగా డైరెక్ట్ ఇంకా బీచ్ ఉంది, ఫుల్ ప్రాపర్ లైటింగ్ తోటి. ఇక్కడ చిన్న చిన్న స్టోన్స్ ఉన్నాయి, ఆ స్టోన్స్ని దాటుకుంటూ వెళ్తే బీచ్. లైటింగ్ చాలా తక్కువగా ఉంది, సో నేను అంత కనిపించను. బట్ ఇటు నుంచి అటు చూస్తే మీకు ప్రాపర్ లైటింగ్ ఉంటుంది.